అన్నా అనే పదం అతని కోసమే పుట్టిందేమో అనిపిస్తుంది అతన్ని చూడగానే. ఏం బ్రదర్ అంటూ ఆయన అంటూ ఉంటే ఆ గొంతులో గాంభీర్యం ఎదుటి వాళ్ళ గుండెల్లో రైళ్లను పరిగెత్తిస్తుంది. ఎదుట ఉన్నవారు చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా మీరు అనే బహువచనంతో గౌరవంగా ఎదుటి వారిని ఆయన పిలిచే విధానం అతని సంస్కారాన్ని తెలుపుతుంది. యుగానికొక్కడు మరో తరానికి మహాత్ముడై పుడతాడు అంటారు. అలా యుగ పురుషునిగా తెలుగు సినిమాల్లో తిరుగులేని కథానాయకుడిగా, తెలుగు రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఆవిర్భవించి చరిత్రను తిరగరాస్తూ అందరి గుండెల్లో నిలిచారు శ్రీ శ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. రాముడు ఆయనే, భీముడు ఆయనే, కృష్ణుడు ఆయనే, కర్ణుడు ఆయనే, సుయోధనుడు ఆయనే, లంకేశుడు ఆయనే. తోటరాముడిగా మెప్పించిన, మేజర్ చంద్రకాంతుగా ప్రేక్షకులను గెలుచుకున్న, ఆరేసుకోబోయి అంటూ అడవి రాముడిగా ఆడిన, ఆకు చాటు పిందె తడిచే అంటూ వేటగాడుగా చిందేసిన సినీ ప్రేక్షకులను మెప్పించి మన ఎన్టీఓడు అని అఖిల ఆంధ్రుల హృదయాలలో ధృవతారగా నిలిచారు సీనియర్ ఎన్టీ రామారావు. అంతేకాదు, తెలుగు రాజకీయాల్లో కొత్త శకానికి నాంది పలుకుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించి అటు ఎదురులేని సినీ కథానాయకుడిగానే కాక ఇటు రాజకీయాల్లో తిరుగులేని మహానాయకుడిగా కూడా తరాలు గడుస్తున్న మరువని తన ముద్రను గట్టిగా వేశారు ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య వెంకటరామమ్మ దంపతులకు జన్మించాడు. పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో చదివారు. తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరారు. పంతొమ్మిది వందల నలభై రెండు మే నెలలో ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె బసవరామ తారకాన్ని పెళ్లి చేసుకున్నారు. రామారావు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు జీవనం కోసం అనేక పనులు చేశాడు. కొన్ని రోజులు పాల వ్యాపారం, తరువాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవాడు కాదు. రామారావు పంతొమ్మిది వందల నలభై ఏడులో పట్టభద్రుడయ్యాడు. తదనంతరం అతను మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాశాడు. పరీక్ష రాసిన పదకొండు వందల మంది నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో ఒకటిగా నిలిచాడు. అప్పుడు అతనికి మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాల్లో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో మూడు వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయాడు. ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే అతన్ని మద్రాసు పిలిపించి పల్లెటూరు పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశాడు.
దీనికి గాను రామారావుకు వెయ్యి నూట పదహారుల పారితోషికం లభించింది. వెంటనే అతను తన సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవ్వలేదు. ఈలోగా మనదేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించాడు ఎన్టీఆర్. అందుచేత మొదటిసారి కెమెరా ముందు ఆయన నటించిన సినిమా మనదేశం అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ఆ సినిమాలో అతను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల యాభైలో పల్లెటూరు పిల్ల, ఎల్వి ప్రసాద్ షావుకారు సినిమాలు విడుదలయ్యాయి. కాగా పల్లెటూరు పిల్ల సినిమా సూపర్ హిట్ గా నిలిచి ఎన్టీఆర్ కు మంచి గుర్తింపు వచ్చింది. అలా నందమూరి తారక రామారావు చలనచిత్ర జీవితం ప్రారంభమైంది. రెండు సినిమాల తర్వాత ఎన్టీఆర్ తన నివాసం మద్రాసుకు మార్చివేశారు. ఇక అక్కడే ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని ఉండేవాడు. కాగా పల్లెటూరు పిల్ల సినిమాతో హిట్ అందుకొని గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఎన్టీ రామారావు సినీ జీవితంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేవీ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన పాతాళ భైరవి ఇండస్ట్రియల్ హిట్ గా నిలిచి తోట రాముడిగా నందమూరి తారక రాముడుకు తన మూవీ కెరీర్ లో ఒక బిగ్గెస్ట్ టర్నింగ్ గా నిలిచింది. ఆపై ఆగకుండా అలా సుమారు మూడు వందలకు పైగా సినిమాల్లో ఆయన కథానాయకుడిగా నటించి అందరినీ మెప్పించారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ తెలుగు సినిమా చరిత్రలో తిరుగులేని ప్రభంజనం, మూల స్తంభం. తెలుగు సినీ వైభవం విరాజిల్లేని రోజులు తెలుగు సినీ చరిత్రలో మొదటి పేరుగా ఆయన పేరే చెప్పుకుంటారు. సాంఘిక చలన చిత్రాలతో ప్రేక్షకులను ఆయన మెప్పించిన పౌరాణిక చిత్రంలో మాత్రం తిరుగులేని తన ముద్రను వేశారు. ముఖ్యంగా పురాణ పురుషులు, అందరి ఆరాధ్య దేవుళ్ళు అయిన రాముడు, కృష్ణుడు అంటే అందరికీ గుర్తొచ్చేది రాముడిగా, కృష్ణుడిగా ఎన్టీ రామారావు పోషించిన పాత్రలే. అప్పట్లో చాలా మంది ఇళ్లలో రాముడు, కృష్ణుడి రూపాల్లో ఎన్టీ రామారావు పోషించిన రాముడు, కృష్ణుడు ఫోటోస్ పెట్టుకొని పూజించే వాళ్ళు కొందరు జనాలు అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పటి జనరేషన్ వాళ్ళు మీ ఇంట్లో మీ తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ లాంటి పెద్దవాళ్ళని అడిగితే ఈ విషయాన్ని ఇట్టే చెప్పేస్తారు. అంత ముగ్ధ మనోహర రూపాలు ఎన్టీ రామారావు పోషించిన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పాత్రలు. ఇక అభిమానధనుడు సుయోధనుడు, పది తలల నిండా అహంకారం కలవాడు రావణాసురుడు. కానీ ఆ పాత్రలను ఎన్టీ రామారావు పోషించి జనాలను మెప్పించిన విధానానికి ఒక్కసారిగా దుర్యోధనుడు, లంకేశుని పాత్రలను ప్రేక్షకులు చూసే విధానం మారిపోయింది. నెగిటివ్ క్యారెక్టర్స్ ను ప్రధాన నాయకుడిగా చెప్పుకునేంతలా తన నటనతో మెప్పించారు ఎన్టీఆర్. అంతేకాదు, తెలుగు రాజకీయాల్లో కూడా సాటిలేని ఘనుడు ఎన్టీఆర్ అని నిరూపించారు. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల వలన అపకీర్తి పాలైంది. తరచూ ముఖ్యమంత్రులు మారుతూ ఉండేవారు. ఐదు సంవత్సరాల కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు మారారు. ముఖ్యమంత్రిని ఢిల్లీలో నిర్ణయించి రాష్ట్రంలో శాసనసభ్యుల చేత నామకార్థం ఎన్నిక చేయించేవారు. ఈ పరిస్థితి కారణంగా ప్రభుత్వం అప్రదిష్ట పాలైంది.
అప్పుడు మొదలవుతూ వచ్చిన ఆలోచనకు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం రెండు గంటల ముప్పై నిమిషాలకు పునాది పడుతూ కొత్త పార్టీ పెడుతున్నట్లుగా ఎన్టీఆర్ చెప్పారు. ఆ సమయంలోనే తన పార్టీ పేరు తెలుగుదేశంగా నిర్ణయించి ప్రకటించారు. పార్టీ ప్రచారానికై తన పాత వ్యాన్ను బాగు చేయించి దాన్ని ఒక కదిలే వేదికగా తయారు చేయించారు. దానిపై నుండే ఎన్టీఆర్ తన ప్రసంగాలు చేసేవారు. దాన్ని అతను చైతన్య రథమని అన్నారు. ఆ రథంపై తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలి రా అనే నినాదం రాయించారు. ఆ తర్వాతి కాలంలో భారత రాజకీయాల్లో పరుగులెత్తిన ఎన్నో రథాలకు ఈ చైతన్య రథమే స్ఫూర్తి. ఆంధ్రుల ఆత్మ గౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకొని ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశారు. కాంగ్రెస్ అధికారాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేసిన ప్రచార ప్రభంజనమది. ఎన్టీఆర్ ప్రసంగాలు ఉద్వేగభరితంగా, ఉద్రేకపూరితంగా ఉండి ప్రజలను ఎంతో ఆకట్టుకునేవి. ముఖ్యమంత్రులను తరచూ మార్చడం, అది ఢిల్లీ పెద్దల నిర్ణయం ప్రకారం తప్ప శాసనసభ్యుల మాటకు విలువ లేకపోవడం వంటి వాటిని లక్ష్యంగా చేసుకొని తన ప్రసంగాలను మలుచుకున్నారు. కాంగ్రెస్ నిర్వాకానికి అప్పటికే విసుగు చెందిన ప్రజలు అతని నినాదం పట్ల ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఏడున మధ్యాహ్నం ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. తెలుగుదేశం నూట తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకుంది. తొంభై ఏడేళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ తొమ్మిది నెలల తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఓడిపోయింది. అతని విజయానికి అప్పటి దినపత్రికలు కూడా ఎంతో తోడ్పడ్డాయి. వటవృక్షం లాంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ధీటైన ప్రత్యామ్నాయాన్ని నిలబెట్టిన గొప్పదనం పూర్తిగా ఎన్టీఆర్దే. పట్టుదలకు, క్రమశిక్షణకు మారుపేరైన వ్యక్తి అతను. ఈ కారణాల వల్లనే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని స్థిరమైన ప్రభుత్వాన్ని, ప్రభావవంతమైన ప్రతిపక్షాన్ని రాష్ట్ర ప్రజలకు ఇవ్వగలిగారు. తెలుగు జాతికి, తెలుగు భాషకు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. స్త్రీలకు ఆస్తిలో వాటా ఉండాలని చట్టం తెచ్చిన ఘనత రామారావుదే. బలహీన వర్గాలకు లక్షలాదిగా ఇల్లు కట్టించిన గొప్పతనం అతనిదే. రెండు రూపాయలకే కిలో బియ్యం వాగ్దానం చేసి ఎన్నో ఆర్థిక ఇబ్బందులకు ఓర్చి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. తెలుగు గంగా ప్రాజెక్టులో పట్టుబట్టి రాయలసీమ సాగునీటి అంశాన్ని చేర్చిన ఘనత కూడా ఎన్టీఆర్దే. దేశంలో ప్రధాన ప్రతిపక్షాలను ఒక తాటిపైకి తెచ్చిన నేత అతను. ఎందరో కొత్త వారిని, బాగా చదువుకున్న వారిని రాజకీయాలకు పరిచయం చేసి ఒంటి చేత్తో వారిని గెలిపించిన ప్రజానాయకుడు అతను. నక్సలైట్లు కూడా దేశభక్తులే బ్రదర్ అంటూ ఆయన సమర్థించడం ఒక విశేషం. ఎన్టీఆర్ మొట్టమొదటిసారిగా అన్ని కులముల వారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు కల్పించారు. ఆయన చేసిన కృషి ఫలితంగా ఈనాటికి బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. తెలంగాణలో బడుగు బలహీన వర్గాల్ని పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థలని రద్దు చేసి తెలంగాణలోని బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవంగా మారారు.
నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదిన తెలుగుదేశం పార్టీ చేసుకునే ఉత్సవం మహానాడు. ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇందులో పాల్గొని చాలా ఘనంగా మహానాడు ఉత్సవం జరుపుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన గుండెపోటు కారణంగా ఎన్టీఆర్ భౌతికంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. కానీ అసామాన్యమైన తన కీర్తితో ఇప్పటికీ జనాల గుండెల్లో నిలిచే ఉన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితుడైన ఎన్టీ రామారావు తన నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో పదమూడు చారిత్రాత్మక, యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు కళా ప్రపూర్ణ స్వీకరించారు. ఒక కళాకారుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అంటూ కూకటి వేళ్లతో పాతుకుపోయిన ప్రముఖ పార్టీ వేర్లు పీకి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేలా రాజకీయ చరిత్రలో కూడా ఒక చరిత్ర తిరగరాసి తెలుగు రాష్ట్ర రాజకీయాలకు కూడా తిరుగులేని ఒక చరిత్ర సృష్టించిన యుగ పురుషుడు ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు.